ఇక చంద్రబాబుకు మైలవరం అభ్యర్థి ఎంపిక ఇబ్బందిగా మారుతోంది. ఇటీవలే టీడీపీలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మైలవరం సీటుపై ఆశలు పెట్టుకున్నారు. అయితే అదే సమయంలో దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు కూడా పోటీలో ఉన్నారు. మైలవరం టికెట్ వసంతకే ఖాయమని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. అయితే వసంతకు వ్యతిరేకంగా దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు ఏకమయ్యారు. టికెట్ కోసం ఉమ్మడిగా పోరాడాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పార్టీకి కీలకమైన మైలవరం, పెనమలూరు స్థానాలపై టీడీపీ అధిష్టానం దృష్టి సారించింది. ఈ రెండు స్థానాలు ఒకప్పుడు టీడీపీకి కంచుకోటలు. దీంతో తిరిగి ఆయా స్థానాల్లో పాత వైభవం తెచ్చుకునేలా అభ్యర్థులను బరిలో దించాలని పార్టీ అధినేత చంద్రబాబు భావిస్తున్నారు. మైలవరం అభ్యర్థి ఎంపిక పార్టీకి తలనొప్పిగా మారింది. ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీని వదిలి సైకిల్ ఎక్కింది మొదలు మైలవరం రాజకీయం హాట్ హాట్ గా మారింది. మైలవరం టికెట్ కోసం ఇప్పటికే దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు మధ్య టికెట్ పోరు నడుస్తోంది. వసంత చేరికతో కొత్త రచ్చకు కారణమవుతోంది. ఇన్నాళ్లు ఒకే పార్టీలో ఉంటూ ఉప్పు నిప్పులా ఉన్న ఉమా, సుబ్బారావు ఇప్పుడు ఒకటైపోయారు. టికెట్ కోసం కలిసి పోరాడాలని నిర్ణయించారు. అయితే మైలవరం టికెట్ వసంతకు దాదాపు ఖరారైనట్టుగా సమాచారం. దీంతో దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావులను చంద్రబాబు ఏ విధంగా ఒప్పిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది.